సో ఇది ఒక పెద్ద డిటెక్షన్ మన జగిత్యాల జిల్లా తరఫు నుంచి. ఈ మనకి డిసెంబర్ 14th రోజు ఉదయం 5 గంటలకి బీర్పూర్లో ఒక రాబరీ కేసు రిపోర్ట్ అయింది. సో ఆ రాబరీ కేసు రిపోర్ట్ అయినాక మన పోలీస్ టీం అక్కడ ఇమీడియట్లీ రష్ అయ్యి అక్కడ సీన్ విజిట్ చేసింది. అక్కడ as per the complaint version ఈ నలుగురు వ్యక్తి వాళ్ళ ఇంటికి వచ్చి వాళ్ళకి మరియు వాళ్ళ భార్యకి ఫైర్ ఆర్మ్తో ఫస్ట్ థ్రెటన్ చేశారు. ఆ తర్వాత వాళ్ళ మీద అటాక్ కూడా చేశారు. సో ఈ కంప్లైనెంట్కి ఒక ఇంజరీ కూడా, హెడ్ తల మీద ఒక ఇంజరీ కూడా అయింది దీనివల్ల. ఆ తర్వాత ఇద్దరు భార్య భర్తకి వాళ్ళు రోప్తో కట్టి ఇంట్లో ఉన్న అన్ని బంగారం అండ్ క్యాష్ తీసుకొని పారిపోయారు. ఆ తర్వాత మనం ఈ కేసు డిటెక్ట్ చేయడానికి 4 టీమ్ మన పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి జగిత్యాల సబ్ డివిజన్లో ఫామ్ చేశాము. దీంట్లో CCTV, technical team, intelligence team మరియు ఒక అక్యూజ్ పట్టడానికి ఒక టీం మనం ఫామ్ చేసాం. ఈరోజు మధ్యాహ్నం 11 గంటలకి మనకి ఈ అందరు ఈ ఆరుగురు వ్యక్తికి మన ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఈ కేసులో ఇన్వాల్వ్ అయిన వ్యక్తికి ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఆ తర్వాత మన టీం అక్కడ ఒక ప్లేస్ ఉంది ధరంపురి మండల్లో, సహదేవ్ హోటల్ ఈ ధరంపురి మండల్లో ఉంది, అక్కడ వెళ్ళారు. అక్కడ అదే హోటల్లో ఉన్న ఓనర్ ఒకటి సైదు సహదేవ్ ఉన్నారు. వాళ్ళు ఈ main planner in this case. And ఒకటి యశోద శ్రీనివాస్ కూడా ప్లానర్ ఉన్నారు. రత్నం మన్యకం ఒక అతను కూడా దీంట్లో మెయిన్ ప్లానర్ ఉన్నారు. వాళ్ళు ముగ్గురు ఈ కేసుకి ప్లాన్ చేశారు. ఎగ్జిక్యూట్ చేసిన వాళ్ళు మున్సేలు శ్రీనివాస్, చిప్పబత్తులు తులసయ్య. ఈ పర్సన్ రికార్డ్ అసిస్టెంట్గా కూడా జెడ్పిహెచ్ఎస్లో పనిచేస్తారు జైపూర్ మండల్లో, లక్షెట్టిపేట, మంచిర్యాల డిస్ట్రిక్ట్. అండ్ ఇంకా ఒకటి బన్నెపల్లి అరుణ్ అండ్ ఒక అతను ఎక్స్కాన్ కూడా ఉన్నారు, ముకునూరి కిరణ్ కుమార్. ఇప్పటి వరకు ఈ కేసులో 7 మెంబర్స్ మనకి ఈ కేసులో ఇన్వాల్వ్ ఉన్నారు. అండ్ 6 పర్సన్ మన కస్టడీలో ఉన్నారు. ఇంకా ఒక అతను కోసం మనం వెతుకున్నాం. ఈ కేసులో వాళ్ళ దగ్గర మన దాదాపు ఆల్ గోల్డ్ ఐటమ్స్ అండ్ ఈ క్యాష్ రికవర్ అయింది. ఇంకా ఈ కొంచెం ఒకటి ఇది ఇయర్ స్టడ్స్ అండ్ ఒకటి some cash maybe with this Muknuri Kiran దగ్గర ఉండే ఛాన్సెస్ ఉంటాయి. అది కూడా వాళ్ళు పట్టుకున్న తర్వాత మనకి రికవర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో ఈ కేసులో ముఖ్య రోల్ డిటెక్ట్ చేయడానికి వాళ్ళు ముఖ్య రోల్ మన ఎస్డిపిఓ జగిత్యాల శ్రీ డి రఘుచందర్కి ఉంది. వాళ్ళ లీడర్షిప్లో సిఐ జగిత్యాల రూరల్ వాళ్ళు చాలా మంచి వాళ్ళ సర్కిల్లో ఉన్న ఆఫీసర్కి మంచి గైడెన్స్ ఇచ్చి ఈ కేసు డిటెక్ట్ చేశారు. అండ్ 6 డే నుంచి ఈ ప్రతి ఇంటెలిజెన్స్, ప్రతి ఇక్కడ మన టెక్నికల్, మన ఎవిడెన్సెస్, మన హ్యూమన్ ఇంట్ అన్నీ వాళ్ళు మొత్తం ఫోకస్ చేస్తున్నారు. So 6 days without any rest they were working in this case, because ఈ టైప్ ఆఫ్ రాబరీతో సొసైటీకి చాలా ఇంపాక్ట్ పడతాయి. And as the 7% are involved in this, we have altered the section also. It comes in the dacoity now. So ఈ డెకాయిటీ లోపల మనం ఇప్పుడు రిమాండ్ చేస్తున్నాం. సో దీనికి శిక్ష కూడా ఎక్కువ అయింది. So till 10 years to life imprisonment వరకు కూడా వాళ్ళకి శిక్ష పడే ఛాన్సెస్ ఉంటాయి. So I just congratulate the so వాళ్ళందరూ చాలా గట్టిగా పని చేశారు. And I congratulate once again all the team. And ఇట్లా అంటే మనం ఎప్పుడైనా మనకి ఈ ఛాలెంజింగ్ సిచ్యువేషన్ వస్తే మనం ఇట్లా టీమ్ ఎఫర్ట్ పెట్టి we will, if such condition, such situation comes, we'll as a team మన ఎట్లా పరిచయం అయింది అంటే వాళ్ళు ఇంతకు ముందే ఈ హిడెన్ ట్రెజరీ ఉంటాయి కదా, అట్లా వాళ్ళు ఇట్లా దాన్ని వెతకడానికి వాళ్ళు పరిచయం అయ్యారు. So that way they were introduced to each other. And ఇది ఈజీ మనీ కోసం ఇది ఒక సాఫ్ట్ టార్గెట్. ఎందుకంటే ఈ భర్త భార్య ఇద్దరు ఎల్డర్లీ ఉన్నారు అండ్ ఇంట్లో కూడా వాళ్ళు alone, they are staying alone. So this was easy target for them. So they plan like that way.
Sir, ఇంతకుముందు ఏమైనా కేసులలో ఉన్నాయా నిందితులు?
Gold
gold ఎంత?
10 తులా రికవర్ అయింది ఇప్పుడు, అబౌట్ 10 తులా. కేసు ఉందా?
7 మెంబర్స్ मिला है सर.
దీంట్లో ఒక బీర్పూర్ అతను ఉన్నారు, యశోద శ్రీనివాస్. వాళ్ళే మొత్తం ఇది ఇన్ఫర్మేషన్ వాళ్ళ ఇది ఈ ఎట్లా మనకు ఫ్యామిలీ ఉంది, విక్టిమ్ పేరు చెప్పారు. వాళ్ళు ఒక్కటే ఉన్నారు అండ్ వాళ్ళ భార్య ఉంటే. సో ఇది ఈజీ టార్గెట్ ఫర్ దెమ్.
ఒకటి ఇది టాయ్ ఉంది, జస్ట్ ఇది టార్గెట్, కొంచెం ఏం డ్యామేజ్ ఉండదు దీంట్లో, వైటల్ డ్యామేజ్ ఏం ఉండదు, బెదిరించడానికి.